ధరణిలో పరిష్కారం లేని భూ సమస్యలను భూభారతి ద్వారా పరిష్కారం దొరుకుతుందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఈ చట్టంపై రైతులందరూ పూర్తి స్థాయిలో అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన తెలంగాణ భూభారతిపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సుల్లో భాగంగా ఆదివారం తిప్పర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో నిర్వహించిన అవగాహన సదస్సుకు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ధరణి సమయంలో భూముల సమస్యలు పరిష్కారం కాక మహిళా రైతులు రైతులు కార్యాలయాల చుట్టూ తిరిగేవారని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త చట్టం భూభారతి ద్వారా కార్యాలయాల చుట్టూ రైతులు తిరగాల్సిన అవసరం లేదని అన్నారు. ఈ చట్టంపై రైతులందరూ పూర్తి స్థాయిలో అవగాహన కల్పించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గతంలో ఆర్ఓఆర్ అప్డేషన్ చేసే అవకాశం లేదని, భూభారతిలో అప్డేట్ చేసే అవకాశం ఉందని, అలాగే సక్సెషన్ విషయంలో సైతం ధరణిలో అప్డేషన్కు అవకాశం లేదని భూభారతిలో చేసుకోవచ్చని చెప్పారు. సక్సెషన్ మ్యుటేషన్ కోసం దరఖాస్తులు దరఖాస్తు చేసుకున్న ముప్పై రోజుల్లో తహసీల్దారు విచారణ చేసి మ్యుటేషన్ చేయాలని, లేకపోతే ముప్పై ఒకటవ రోజు ఆటోమేటిక్గా మ్యుటేషన్ అవుతుందన్నారు. ఎంజాయ్మెంట్ సర్వే విషయంలో గతంలో అసైన్మెంట్ భూముల వివాదాలు ఉంటే వాటికి ధరణిలో పరిష్కారం లేదని, భూభారతిలో టైటిల్ ఫ్లో చార్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, దాని ద్వారా మళ్లీ సవరణ చేసి అసలు హక్కుదారులకు పట్టా ఇవ్వడం జరుగుతుందని స్పష్టం చేశారు. భూభారతి చట్టం ద్వారా తొంభై శాతం రైతుల భూ సమస్యలకు పరిష్కారం ఇక్కడే జరుగుతుందని, కేవలం పది శాతం మాత్రం ఆర్డీఓ కలెక్టర్ స్థాయిలో ఉంటాయని చెప్పారు. మోకా మీద ఉన్న వారి పేర్లను ఖాతాలో ఎక్కించడం జరుగుతుందని, అసైన్డ్ ఖాతాలు ఉంటే గతంలో ఉన్న పట్టా పాస్బుక్ ఆధారంగా చేయడం జరుగుతుందని ఆమె స్పష్టం చేశారు. రైతులు భూభారతి చట్టాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. శాసనమండలి సభ్యులు శంకర్ నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగిందని, ఈ చట్టంలోని వికేంద్రీకరణ పరిపాలన వల్ల రైతులకు వారి భూ సమస్యలను పరిష్కరించుకునేందుకు ఎంతో వెసులుబాటు కలిగిందని అన్నారు. భూభారతి చట్టంపై ప్రభుత్వం అవగాహన కల్పించడం జరుగుతుందని, రైతులందరూ కొత్త చట్టం పట్ల అవగాహన కల్పించుకోవాలన్నారు. భూభారతి చట్టంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, ముఖ్యంగా ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందని, రుణమాఫీ, ఎస్సీ వర్గీకరణ, కులగణన, సన్నబియ్యం పంపిణీ వంటి ప్రతిష్టాత్మక పథకాలు ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నాయని, వీటన్నింటినీ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎమ్మెల్సీలు కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అశోక్ రెడ్డి, తహసీల్దార్ పరశురాం భూభారతి చట్టంపై రైతులకు అవగాహన కల్పించగా market committee chairman Ramesh, Pasham Sampath Reddy, ప్రత్యేక అధికారి ఛాయాదేవి తదితరులు హాజరయ్యారు.
మా ఎంఆర్ఓకి చెప్పి ఆ విచారణ చేపిస్తే ఆ దొంగ పాస్బుక్. పాపం ఇలాంటి పరిస్థితిలో నేను ఆవిడని సివిల్ కోర్టు పంపమని చెప్తే ఆమె ఏం ఆలోచిస్తుంది ఒక కలెక్టర్ గురించి లేదా ఒక మహిళా కలెక్టర్ గురించి? అండ్ నేను చెప్పేసరికి నాకెంత బాధ. సో ఇవి అన్ని బాధల్ని జస్ట్ మన నల్గొండ జిల్లా కాదు, యావత్ తెలంగాణలో ఉంది. దీన్ని మన రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం చాలా చాలా సంతోషకరం విషయం అండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడగానే ఏం చూస్తుంది? ట్యాక్స్ ఎలా పెంచాలి.